Welcome to S R seven T V news.
పేదలకు సేవలందించడం కోసమే ఉచిత వైద్య శిబిరం. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం శ్రీ వెంకటేశ్వర హైస్కూల్ నందు ఆదివారం రోజున టీడీపీ ఎస్సీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి పిల్లింట్ల మహేష్ ఆధ్వర్యంలో రాయచోటి పట్టణం S N colony Amaravati multi speciality hospital వారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఉచిత వైద్య సేవల గురించి డాక్టర్ వాసుదేవరెడ్డి మాట్లాడుతూ, ఇక్కడ పేదలకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అన్ని రకముల వ్యాధులకు ఉచితంగా చికిత్స అందించడం జరుగుతుందని, బీపీ మరియు షుగర్ పరీక్షలు ఉచితంగా చేయబడనని, అన్ని రకాల జ్వరాలకు, ఒళ్ళు నొప్పులు, కీళ్ల నొప్పులు పరిమితిగా అన్ని వ్యాధులకు చూడబడనని, మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నవారికి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా హాస్పిటల్ నందు ఉచితంగా చికిత్సలు అందించబడతాయని తెలిపారు. మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎస్సీసెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి Pillintla Mahesh, Amaravati multi speciality hospital సిబ్బంది పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి సమాజానికి ఒక సేవ చేయాలనేటువంటి సంకల్పంతో మరి ఈరోజు అన్నమయ్య జిల్లా రామాపురం మండలం కేంద్రంలో మరి టీడీపీ ఎస్సీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి పిల్లిళ్ళ మహేష్ గారి ఆధ్వర్యంలో మరి రాయచోటి అమరావతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెగా శిబిరం ఏర్పాటు చేసి మరి గ్రామీణ ప్రాంతాల వారికి ఉచితంగా వైద్యం నిర్వహిస్తున్నారు. మరి ఈ ఉచిత వైద్య శిబిరంలో ఎంతవరకు ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు అనేది ఒక సమాచారాన్ని డాక్టర్ గారితో తీసుకుందాం. నమస్తే సార్, ఉచిత శిబిరం యొక్క మరి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఎంతవరకు ఇస్తారు మీరు ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్. కొంచెం పట్టుకోండి.
ఆ, నమస్తే అండి. నా పేరు డాక్టర్ వాసుదేవ్. ఆహ్, ఇక్కడ ఇక్కడ వైద్య శిబిరంగా క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము ఉచితంగా. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ ఇక్కడ రొటీన్ రొటీన్ జబ్బులకి లైక్ ఫీవర్, బీపీ, షుగర్, ఆహ్, ఒళ్ళు నొప్పులు, ఏమైనా నీ పెయిన్స్ కానీ, ఆర్థోపెడిక్స్ కానీ అన్నీ చూస్తున్నాము. దీంతో పాటు ఏంటంటే ఇక్కడ లిమిటెడ్ రీసోర్సెస్తో మేము చేస్తున్నాము. హాస్పిటల్లో అయితే ఇంకా అడ్వాన్స్డ్గా చేస్తాము. ప్లస్ ఇక్కడ జనాలందరికీ తెలియజేయడానికి మేము చాలా వరకు ప్రయత్నిస్తున్నాము. మ్యాక్సిమం అన్ని ఆ, వ్యాధులకి బేసిక్ ట్రీట్మెంట్స్ అన్నీ మేము అందజేస్తున్నాం.
మరి మేజర్ ఏదైనా హార్ట్కు సంబంధించి ఇలాంటి ఏదైనా మేజర్ వ్యాధులు ఉంటే ఎట్లా మీరు ట్రీట్మెంట్?
అది హాస్పిటల్కే రావాల్సి వస్తుందండి. ఈసీజీ, టూడీ ఎకో ఇవన్నీ చేపించి ఆ, వాళ్ళకి ఏమి ఇబ్బందో తె- తెలిపి మేము ఒక కార్డియాలజిస్ట్కి రిఫర్ చేస్తామండి. మన దగ్గర ఉన్న ఫెసిలిటీస్తో ఈసీజీ, టూడీ ఎకో చేసి ఏమి ఏమి ఇబ్బంది ఉంది ఆయనకి, గుండెలో ఏమి ఇబ్బంది ఉంది అని చెప్పి డయాగ్నోస్ చేసి మేము రిఫర్ చేస్తాం.
మరి ఉచితంగా ఏదైనా డబ్బు ఖర్చు లేకుండా ఏదైనా మీ హాస్పిటల్లో ఒక స్పెషల్ కేసు ఏమైనా ఉన్నాయా ప్రభుత్వం నుంచి?
ఆ, ఉన్నాయి ఉన్నాయండి. ఆరోగ్యశ్రీ మనకి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా, ఈహెచ్ఎస్ why EHS services ద్వారా మనం ఉచితంగానే ప్రజలకి అందజేస్తున్నాము. గైనిక్ గైనిక్ సేవలు అండ్ పీడియాట్రిక్ సేవలు, ఎన్ఐసి ఎన్ఐసి సౌకర్యం, పిఐసి సౌకర్యం, ఆ, పిల్లలకి అన్ని రకాల జబ్బులు లైక్ న్యూమోనియా కానీ, ఊపిరితిత్తుల్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ, ఆస్మా కానీ, చిన్నపిల్లలు బరువు తక్కువ బరువు తక్కువ పిల్లల్లో కానీ, ఏమైనా గ్లూకోజ్ తగ్గిపోయినా అలాంటి పిల్లల్లో కానీ, ఫిట్స్ వచ్చే పిల్లల్లో కానీ, వీళ్ళల్లో కూడా మనం ఆ, మంచి రకమైన వైద్యం అందజేస్తున్నాము. ఇవన్నీ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా చేస్తున్నాము.
ఆర్థోకు సంబంధించి అన్ని హాస్పిటల్లో సార్?
ఆర్థోకి సంబంధించినవి ఫ్రాక్చర్స్ కానీ, జాయింట్ రీప్లేస్మెంట్ ఇంకా చేస్తున్నామండి. మ్యాక్సిమం అన్ని ఫ్రాక్చర్స్ చేస్తున్నాం.
టైం మనది.
General surgery.
దాని గురించి.